Hello ladies, welcome back to Shaurya Collections. Lavender specials లో ఇంకొన్ని బ్యూటిఫుల్ సెల్ఫ్ బార్డర్ శారీస్ తీసుకొచ్చాను. ఇవి మనం ఇంతకు ముందు వన్ ట్రిపుల్ నైన్ లో సేల్ చేసాము, కానీ ఈ రోజు నుంచి direct weavers price just fifteen ninety nine free shipping లో పోస్ట్ చేస్తున్నాను. శారీస్ వచ్చేసి మనకి లావెండర్ స్పెషల్స్ లో వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట. డిజైన్స్ అన్ని చేంజ్ ఉంటాయండి, కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటుంది కానీ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. మనము బల్క్ లో తీసుకొస్తున్నాం కాబట్టి, మోర్ దెన్ హండ్రెడ్ శారీస్ తీసుకొస్తున్నాం కాబట్టి డిజైన్స్ అనేవి చేంజ్ అవుతాయి, సింగిల్ డిజైన్ ఉండదు. సో శారీ అంతా కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్ లో వస్తుంది, కంచి పట్టు శారీస్ లో వస్తాయన్నమాట. సో వీటికి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అండ్ రన్నింగ్ పళ్ళు వస్తుంది. చాలా చాలా గ్రాండ్ అండ్ రిచ్ లుక్ ఉన్న శారీస్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది అనమాట. Beautiful colour combination. So fifteen ninety nine free shipping, C O D కూడా అవైలబుల్ ఉంది. C O D price just sixteen ninety nine free shipping. సిఓడిలో తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా fifty percent of advance payment ముందే చేయాలి. అన్నీ కూడా చూడండి, మనకి ఇలాగా డిజైన్స్ అనేది చేంజ్ వస్తాయి అనమాట. Just fifteen ninety nine free shipping. మీరు వేరే పేజెస్ లో చెక్ చేసుకోవచ్చు. Above two sorry two thousand five hundred ఉన్నాయి. సో నచ్చితే ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటుంది, డిజైన్ మాత్రమే చేంజెస్ వస్తాయన్నమాట. Just fifteen ninety nine mind blowing price, miss చేసుకోవద్దు. నచ్చితే ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.